హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome. నేను ఈరోజు జున్ను రెడీ చేస్తున్నానండి. జున్ను పిండితో జున్ను రెడీ చేస్తున్నాను. పాలపిండిలాగా జున్ను పిండి కూడా మార్కెట్లో దొరుకుతుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను రెడీ చేసుకుని తినచ్చు. మా వారు మార్కెట్ నుంచి తీసుకొచ్చారు జున్ను పొడి. కావలసినవి నేను చూపిస్తున్నట్టు జున్ను పొడి, బెల్లం, పాల ప్యాకెట్, మిరియాలు, యాలకులు. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో పాలు పోయాలి. జున్ను పిండి పాలల్లో బాగా కలిసేటట్టు మిక్స్ చేయాలి. జున్ను పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి, పాలల్లో కలిసిపోయేటట్టు. బెల్లం మెత్తగా దంచుకోవాలండి. మెత్తగా దంచుకొని మిరియాలు, యాలకులు కూడా మెత్తగా దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. ఆ పొడి, బెల్లం పొడి, మిరియాలు, యాలకుల పొడి మొత్తం పాలల్లో కలిపేసి బాగా మిక్స్ చేయాలండి. మా ఇంట్లో అందరికీ జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ జున్ను పాలు దొరకవు, అందుకని జున్ను పొడి దొరుకుతుందేమో ట్రై చేస్తే దొరికిందండి. జున్ను పొడి ప్యాకెట్ తెచ్చుకుంటే మనకి ఇష్టమైనప్పుడల్లా జున్ను చేసుకుని తినచ్చండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న గిన్నె ఆ వాటర్ పోసుకున్న గిన్నెలో పెట్టాలి. పదిహేను నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. మనకు జున్ను ఎలా ఉంటుంది, గట్టిగా ఉడుకుతుంది కదా అట్లా. చూసారా ఎంత గట్టిగా ఉందో జున్నేనండి. మనం బర్రె పాలు జున్ను ఎట్లా ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అది జున్ను. మేము మీలో జున్ను అంటే ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. జున్ను ఇష్టం లేదు అన్న వాళ్ళు అయితే ఉండరు. మన టేస్టీ టేస్టీ జున్ను రెడీ అయిపోయిందండి. మార్కెట్లో జున్ను పొడి దొరికితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.